అన్నా వర్షం పడట్లేదని చెట్లు మొత్తం ఆరిపోతుంది చూడన్నా. అన్నా మా పరిస్థితి ఏంటన్నా మీరే చూడన్నా. అన్నా వర్షం పడేటప్పుడు మాకు చాలా బాధ వస్తుందన్న చూడన్నా. వర్షం పడట్లేదు చూడన్నా. మా పత్తి చెట్లు మొత్తం ఆరిపోతుంది చూడన్నా, మీరే చూడన్నా. చూపిస్తా ఒకసారి చూడండి అన్న. అన్నా మీరు చూసారు కదా చూడన్నా, పత్తి చెట్లు మొత్తం ఆరిపోతుంది చూడండి, మీరే చూడన్నా. అన్నా ఒక ఒక్క కాయ లేదన్నా, చెట్లు ఏమో ఇగో మూడు నాలుగు కాయలు వస్తున్నాయి చూడన్నా మీరే. మాకు ఒకసారి పొలం చూసి చెప్పండి అన్నా మీరే చూడన్నా. అన్నా మా బతుకులు ఇలా నాన్న చూడన్నా, సపోర్ట్ చేయరన్నా ఈ రైతు బిడ్డకి. అన్నా మీకోసమే పోరాటం చేస్తున్నా, పది మందికి సాయం చేద్దామని ఈ వీడియో చూస్తున్నా, వీడియో చేస్తున్నా చూడన్నా. బిగ్ బాస్ వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నా, మీరు సపోర్ట్ చేసి బిగ్ బాస్ టెన్కి పంపనన్నా ప్లీజ్ అన్నా. జై జవాన్ జై కిసాన్ జై రైతు బిడ్డ. చూడన్నా పొలం ఎలా ఉందో. Bye friends.